Matthew chapter fifteen, verse twenty-one, one verse, a, oh, a Canaanite woman came to Jesus.
మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో అక్కడ నుండి మనం ఆ కింద చదివితే చ- చూస్తాము.
That,
యేసు ప్రభు దగ్గరికి ఒక కనాను స్త్రీ వచ్చింది.
ah, that Canaanite woman, she was a mother. She had a daughter who was a demon possessed.
కనాను స్త్రీ ఈమె ఒక తల్లి, తనకు ఒక కుమార్తె ఉంది, దయ్యము పట్టినటువంటి ఒక కుమార్తె ఉంది.
The mother is coming with much tears and cry for her daughter.
ఈ తల్లి తన కుమార్తె కొరకు కన్నీటితో అంగలార్పుతో యేసు దగ్గరకు వచ్చింది.
There are some that mother crying and weeping and waiting and coming to Lord Jesus Christ.
తల్లి ఏడుస్తూ కన్నీరు కారు అంగలారుస్తూ యేసు ప్రభు దగ్గరకు వచ్చింది.
That uh, Canaanite woman is coming on the half of her daughter.
తన కుమార్తె పక్షమున ప్రార్థించుటకు రోదించుటకు ఈ తల్లి, ఈ కనాను స్త్రీ వస్తుంది.
Listen carefully.
జాగ్రత్తగా వినండి.
The daughter don't have any faith,
కుమార్తెకు విశ్వాసం లేదండి,
but the mother had the faith.
తల్లికి ఉంది విశ్వాసం.
Amen. Daughter don't have faith,
కుమార్తెకు విశ్వాసం లేదు,
but the mother had the faith.
తల్లికి ఉంది విశ్వాసం.
My Bible says, the mother of faith delivered the daughters.
నా బైబిల్ చెప్తుంది, తల్లి విశ్వాసము కుమార్తెకు విడుదల కలిగించింది.
The mother prayer and faith totally deliver the daughters.
తల్లి ప్రార్థన, తల్లి విశ్వాసము ఆ కుమార్తెకు పరిపూర్ణ విడుదలను కలిగించింది.
Jesus. The same thing is happen, going to happen in your family.
ఇదే విషయము మీ కుటుంబంలో కూడా జరగబోతా ఉన్నది.
Your faith is going to recover your loved ones.
మీ విశ్వాసము మీ ప్రియులను రక్షించుకోబోతా ఉంది.
Your faith is going to heal somebody.
మీ విశ్వాసము కొందరికి స్వస్థతను కలిగించబోతా ఉన్నది.
Your faith is going to bring back somebody to the faith.
మీ విశ్వాసము విశ్వాసం నుండి తొలగిపోయిన కొందరిని తిరిగి విశ్వాసంలో స్థిరపరచబోతా ఉన్నది.
The paralyzed man don't have any faith.
ఆ కుష్ ఆ అవిటి వానికి, ఆ పక్షవాయువు కలిగిన వానికి విశ్వాసం లేదు.
The paralyzed man don't have the faith.
పక్షవాతము కలిగిన వాడికి విశ్వాసం లేదు.
But the four people, those who carried the paralyzed man, they had the faith.
కానీ ఈ పక్షవాయువు కలిగిన వాడిని మోసుకొని వచ్చినటువంటి ఆ నలుగురికి విశ్వాసం ఉన్నది.
Amen.
ఆమేన్, hallelujah.
Hallelujah. Touch, touch two people and say, my faith is enough for their deliverance.
మీ పక్కనున్న ఇద్దరిని ముట్టి చెప్పండి, వారి విడుదలకు నా విశ్వాసము సరిపోతుందని చెప్పండి.
Say, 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 say.
చెప్పండి, ఒకరితో ఒకరు చెప్పండి, వారి విడుదలకు నా విశ్వాసము సరిపోతుంది.
నా ఆ నా విశ్వాసం సరిపోంది.
సరి సరిపోతుంది
సో సరిపోతుంది. మా ఫర్ their deliverance నా విశ్వాసం పోతుంది,
నా సరిపోతుంది.
సరిపోతుంది. Okay, my faith is enough for their deliverance.
పోతుందంటే గాను. వారి విడుదలకు నా విశ్వాసము సరిపోతుంది.
Hallelujah. My faith is for enough for their deliverance.
వారి విడుదలకు నా విశ్వాసము సరిపోతుంది.
Amen.
Amen.
Red Sea don't have any faith.
ఎర్ర సముద్రానికి విశ్వాసం లేదు.
But Moses' faith is enough to separate of the Red Sea.
ఆ ఎర్ర సముద్రమును పాలు చేయుటకు పాయలు చేయుటకు మోషే విశ్వాసం సరిపోతుంది.
Jordan don't have any faith.
యోర్దాను నదికి ఏ విశ్వాసం లేదు.
But the priests, those who carry the ark, they had the faith.
కానీ నిబంధన మందసమును మోస్తున్నటువంటి యాజకులకు విశ్వాసం ఉన్నది.
Oh, when they step into the Jordan, Jordan separated.
యోర్దానులో అడుగు పెట్టగా యోర్దాను పాయలైపోయింది.
The faith of priest is enough for the separation of Jordan.
యోర్దాను నది పాయలవుటకు యాజకుని విశ్వాసము సరిపోతుంది.
Jericho wall don't have the faith.
యెరికో గోడలకు విశ్వాసము లేదు.
But the people, those who walk around Jericho, they had the faith. Their faith is enough to crush down the walls of Jericho.
కానీ యెరికో గోడల చుట్టూ తిరిగేటువంటి ఆ ప్రజలకు విశ్వాసం ఉంది. వారి విశ్వాసము ఆ యెరికో గోడలను కూల్చుటకు సరిపోతుంది.
The crippled man in the gate of beautiful, he don't have any faith.
శృంగారమును దేవాలయపు ద్వారం మీద కూర్చున్నటువంటి ఆ కుంటి వ్యక్తికి విశ్వాసము లేదు.
But the apostle Peter and John, their faith was enough here to raise him up.
కానీ ఆ కుంటివానికి కాళ్ళిచ్చి లేపడానికి అపోస్తలుడైనటువంటి పేతురు, యోహాను యొక్క విశ్వాసము సరిపోయింది.
Hey, Lazarus who um, uh, dead and buried and stinking, he don't have the faith.
చనిపోయి సమాధి చేయబడి కుళ్ళు పట్టినటువంటి లాజరుకు విశ్వాసం లేదు.
But the faith of Jesus is enough. Lazarus will come out.
కానీ లాజరు బయటికి రావడానికి యేసు ప్రభు విశ్వాసము సరిపోతుంది.
Today, in the name of Jesus, your faith is going to overflow.
ఈరోజు యేసు నామములో మీ విశ్వాసము పొంగి పొర్లబోతోంది.
Your faith is going to overflow to all of your family members.
మీ విశ్వాసము మీ కుటుంబ సభ్యులందరి మీదికి ప్రవహించబోతా ఉన్నది.
Amen.
Amen.
Lift your both hands and shout, open my dam, O God.
అందరు కూడా నోర్లు తెరిచి బిగ్గరగా చెప్పండి, ప్రభువా నా డ్యామ్ తలుపులను తెరువు.
గట్టిగా చెప్పండి. No more unbelief.
ఇక మీదట మన జీవితంలో అవిశ్వాసం ఉండకూడదు,
No more little faith.
అల్ప విశ్వాసం ఉండకూడదు, విశ్వాసం ఉండాలి.
But faith, then great faith.
విశ్వాసంతో సరిపెట్టుకోకుండా మన విశ్వాసము గొప్ప విశ్వాసముగా మారాలి.
Amen.
ఆమేన్.
But a test will promote you to the realm of Mo- Most holy faith.
కానీ కానీ మనలను ఈ గొప్ప విశ్వాసము నుండి అతి పరిశుద్ధ విశ్వాసపు స్థాయికి మనల్ని హెచ్చించేది ఒక పరీక్ష ఉంది.
Mm. Yeah, but without pariksha, there is no promotion.
గమనించండి, పరీక్ష లేకుండా మనకు పదోన్నతి లేదు.
Mm. Mm. Without pariksha, there is no promotion.
పరీక్ష లేకుండా పదోన్నతి లేదు.
You, while we are looking at us, they will say, ah, what a great message.
మమ్మల్ని చూసి జనాలందరూ ఏమంటే, అబ్బా ఎంత మంచి ప్రసంగం చేశాడు,
Oh, what a wonderful man of God.
ఎంత అద్భుతమైన దైవజనుడు.
But let me tell you, all the powerful men of God, they didn't came from cemetery or seminar.
కానీ మీకు మాట చెప్పనా,
They never came from seminar uh, or, uh, uh, um, yeah, they didn't came from Bible college or they never came from uh, seminars.
గమనించండి, బలముగా వాడబడుతున్న గొప్ప దైవజనులందరూ కూడా వారు వచ్చింది వారి బైబిల్ కాలేజ్ నుండో సెమినార్ల నుండో ఆ వేద విద్యను అభ్యసించి రాలేదు.
But they came from the fiery furnace of their life.
వారందరూ కూడా వారి జీవితపు అగ్నిగుండములను దాటుకొని వచ్చారు.
Amen.
ఆమేన్.
So some Agnigundam will come to for the test of your life.
కనుక మీ జీవితంలో కూడా అగ్ని వంటి కొన్ని పరీక్షలు కలుగుతాయి.
First Peter chapter one verse seven says,
పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనం చెప్తోంది,
oh, there is a test of faith.
విశ్వాసమునకు ఒక పరీక్ష ఉంది.
What kind of tough, uh, test of faith?
విశ్వాసమునకు కలిగే పరీక్ష ఏంటి?
Listen carefully.
జాగ్రత్తగా వినండి.
It is not by wind.
గాలి చేత విశ్వాసము పరీక్షింపబడట్లేదు,
It is not through water.
నీటిలో విశ్వాసము పరీక్షింపబడట్లేదు,
But it is through the fire.
అగ్ని వంటి శ్రమల ద్వారా మీ విశ్వాసము పరీక్షింపబడుతోంది.
Hmm. So whenever a fire test, a test of fire is coming to your life,
అగ్ని వంటి పరీక్ష మన జీవితంలో కలిగినప్పుడు
oh, whether individually, family or ministry,
వ్యక్తిగతంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, సేవా పరంగా కావచ్చు,
when Agnigundam is opening for you,
మీ జీవితంలో అగ్ని వంటి అగ్నిగుండము తెరవబడినప్పుడు
understand that your promotion order already prepared in heaven.
అగ్ని వంటి శ్రమను అగ్నిగుండము అనుభవం గుండా మీరు వెళ్తున్నట్లయితే మీరు గ్రహించాల్సిన విషయం ఏంటో తెలుసా? మీకు హెచ్చింపు కలగడానికి ఆర్డర్ ఏదైతే ఉందో అది పరలోకంలో ఇప్పుడే టైప్ చేసి రెడీగా ఉందని అర్థం.
All the people, those who are standing like a shining stones, they came through their fire.
మెరుస్తున్న ప్రకాశించినటువంటి తారలుగా నిలబడిపోయినటువంటి వ్యక్తులందరూ అగ్ని వంటి శ్రమలను దాటుకునే వారు వచ్చారు.
But at the same time, in this generation, the problem, there are so many wax believers and wax uh, servants of God.
కానీ విషయం ఏంటో తెలుసా? ఈ తరంలో ఉన్నటువంటి పెద్ద సమస్య విశ్వాసులు, సేవకులు ఎక్కువైపోయారండి.
Mm. So many wax.
ఎక్కడ చూసినా ఎటు చూసినా మైనము కనిపిస్తా ఉంది.
They look like uh, original, but they are wax.
ఈ వ్యాక్స్ స్టాచ్యూస్ ని చూస్తే మనకి ఎలా ఉంటదంటే అచ్చం ఆ వ్యక్తిలాగానే ఉంటది.
Few years back, I visited Mahatma Gandhi.
కొన్ని సంవత్సరాల క్రితమే నేను మహాత్మా గాంధీ గారిని కలిసి వచ్చాను.
Mm. I took a selfie with the Mahatma Gandhi.
నేను మహాత్మా గాంధీ గారితో నిలబడి సెల్ఫీ తీసుకున్నాను.
Yes, uh, and uh, American first president, George Washington, I stand with him.
Mahatma Gandhi గారితో మాత్రమే కాదు, అమెరికా మొట్టమొదటి అధ్యక్షుడు ఉన్నాడు కదా జార్జ్ వాషింగ్టన్, ఆయనతో కూడా నేను సెల్ఫీ దిగాను.
Mm. Mm. I stood uh, with uh, Narendra Modi and uh, also I took a selfie.
నేను మోదీ గారితో కూడా సెల్ఫీ దిగాను.
All are staying in a single room,
వీళ్ళందరూ ఒకే గదిలో నివాసం ఉంటున్నారు.
which is called Wax Museum.
దాని పేరే వ్యాక్స్ మ్యూజియం అంటారు.
Look like original.
ఆ ఆ ప్రతిమలను చూస్తే, ఆ మైనంతో చేయబడినటువంటి వాటిని చూస్తే అక్షరాల ఆ మనిషి ఆ వ్యక్తిలాగానే ఉంటారు.
Mm. Indira Gandhi, Jawaharlal Nehru, all great people of the world, they are there.
Indira Gandhi గారు ఉన్నారు, Nehru గారు ఉన్నారు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఘనులందరూ అక్కడ ఉన్నారు.
But suppose if the fire is coming, they will melt away.
కానీ ఒకవేళ ఆ మ్యూజియంలో మంట కలిగింది అనుకోండి, అవన్నీ కరిగిపోతాయి.
Look at your neighbor and ask them, are you wax or gold?
మీ పక్క వారిని చూసి అడగండి, అడగండి మైనమా సువర్ణమా అడగండి, అడగండి, జవాబు ఏంటో చెప్పండి.
Yeah. What's perish in the fire?
మైనము మంటలో అగ్నిలో కరిగిపోతుంది.
The wax will finish with the fire.
మైనము ఆ మంటలో అంతమొందించబడుతుంది.
But the gold will overcome every fire.
కానీ బంగారము ప్రతి అగ్నిని అది జయించి బయటికి వస్తుంది.
The Bangaram, the gold will overcome every fire.
బంగారము సువర్ణము అది ప్రతి అగ్నిని దాటుకొని బయటికి వస్తుంది.
Hmm. Oh, Shadrach, Meshach, Abednego.
షద్రకు మేషాకు అబేద్నెగోలు
Oh, they are not wax.
వారు మైనము కాదు,
Oh, but they are the golden believers.
వారు సువర్ణము వంటి విశ్వాసులు.
Oh, not they propagated that, hey, a son of God is with us. Amen. But the Shatru Nebuchadnezzar said, you are not alone. The fourth man is with you.
కానీ విరోధి అయిన వారిని అగ్నిగుండంలో వేసినటువంటి నెబుకద్నెజరు అంటున్నాడు ఏమన్నా తెలుసా? మీతో పాటు మనుష్య కుమారుని పోలిన నాలుగో వాడు ఒకడు ఉన్నాడు.
This is the message I want to conclude today.
ఈ రోజు ఈ సందేశముతో నేను ముగించాలని కోరుతున్నాను.
Now the time has come to this ministry.
ఈ పరిచర్యకు, ఈ సేవకు సమయము వచ్చింది.
The Shatru is going to say, you are not alone. The Son of the living God is with you.
ఈ పరిచర్యకు, ఈ సేవకునికి విరోధంగా ఉన్నటువంటి శత్రువులందరూ కూడా చెప్ ఈ మాట చెప్పే కాలం వస్తుంది. ఏంటంటే మీరు ఒంటరిగా లేరు, మనుష్య కుమారుడు మీతో ఉన్నాడు అని మీ శత్రువులు పలకబోతా ఉన్నాడు.
Amen.
ఆమేన్.
Hallelujah. In the name of Jesus, you will come out of every fire, my brothers and sisters.
యేసు నామములో మీరు ప్రతి అగ్నిలో నుండి మీరు బయటికి రాబోతున్నారు నా ప్రియ సోదర సోదరులారా.
So whenever we are having some problems,
మన జీవితంలో మనము సమస్యలు కలిగిన ప్రతిసారి
we are not going to perish with our problems.
మనము మన సమస్యలోనే అంతమొందించబడము.
But we will come out by faith in the name of Jesus.
కానీ ప్రతి సమస్యలో నుండి విశ్వాస మూలముగా మనము బయటికి రాబోతా ఉన్నాం యేసు నామములో.